Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థనా సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన ఇంతకాలం మన సజీవ లెక్కలోంచి కాచి కాపాడి భద్రపరిచి ఈ రోజంతా మనల్ని కాచి కాపాడి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ఇంతకాలం నాయన మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడారు, మీకు వందనాలు. ఇవాళ పనంతట్లో నాయన మీరు తోడుగా ఉన్నారు. ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇచ్చారు, మీ కాపుదలు ఇచ్చారు, భద్రత ఇచ్చారు, ప్రతి విషయంలో సహాయాన్ని ఇచ్చారు, అనేక ఆపదలను తప్పించారు తండ్రి. మీరు చేసిన మేలుని బట్టి, ప్రతి దాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతట్లో మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏదైనా విషయంలో తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపడిన అయితే క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించదు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించి మీరు మా కోసం కార్చిన రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. దీని యొక్క ప్రార్థన ఆలకిస్తున్న మీకు వందనాలు తండ్రి. అయ్యా, అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది ఈ ప్రార్థనా సమయంలో పాల్గొన్నారు, ప్రతి బిడ్డని మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయం ఉండి వాళ్ళు ఏ విషయం గురించి మీ పాదాల చెంత మొరపెడుతున్నారో అయ్యా మీరు వాళ్ళ మొర ఆలకించి గొప్ప కార్యము చేయండి నాయన. వాళ్ళ జీవితంలో మేలుతో నింపండి నాయన, మీ కృపతో నింపండి, సహాయం దయచేయండి. మీ కొరకు నమ్మకంగా జీవించే భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించమని తండ్రి మరొకసారి నాయన ఈ రోజంతా కాపాడడం మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మీరే తోడుగా ఉండండి, భద్రపరచండి, కాచి కాపాడండి. సుఖమైన నిద్ర నుండి చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువన లేచి మిమ్మల్ని స్తుతించుకొని నాయన మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఉండి రేపు తండ్రి నాయన పునరుద్ధాన దినాన్ని తండ్రి చర్చికి సకాలంలో వెళ్ళి అయ్యా మీ సన్నిధిలో గడిపి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని ఇమ్మని, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, తిరిగి మళ్ళీ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్నంత వరకు మీ కృపలో భద్రపరచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.